ఇండియన్ సినిమాలో ఇప్పుడు పుష్ప టూ హాట్ టాపిక్. సినిమా కోసం జనాలు ఓ రేంజ్లో ఎదురు చూస్తున్నారు. రిలీజ్ దగ్గర పడుతున్న కొద్దీ జనాల్లో హైప్ పెరిగిపోతూనే ఉంది. అసలు ఏ రేంజ్లో సుకుమార్ ప్లాన్ చేశాడు అంటూ విదేశాల్లో కూడా భారీగా పుష్పపై చర్చ జరుగుతుంది. గతంలో ఏ సినిమాకు ఈ రేంజ్లో క్రేజ్ బజ్ లేదు. బాహుబలి టూ సమయంలో ఉన్న క్రేజ్కు మించి పుష్ప టూ క్రేజ్ ఉంది. దీనితో మార్కెట్ కూడా భారీగా జరిగే ఛాన్స్ అయితే ఉందని అంటున్నారు, అంచనాలు వేస్తున్నారు. ఓవర్సీస్లో ఇప్పటికే ప్రీ బుకింగ్స్ మార్కెట్ మొదలైపోయింది. దీనితో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రీ బుకింగ్స్ మార్కెట్ భారీగా జరిగే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు ఫ్యాన్స్. ఇప్పటికే నలభై వేల టికెట్లకు అమ్ము ఇప్పటికే నలభై వేల టికెట్లు అమెరికాలో అమ్ముడుపోయాయి అనే ప్రచారం జరుగుతుంది. దేవర సినిమా రికార్డులను ప్రీ రిలీజ్ మార్కెట్లో పుష్ప టూ బ్రేక్ చేయడం ఖాయంగా కనబడుతుంది. నార్త్ ఇండియాలో భారీగా మార్కెట్ జరిగేలా ప్రమోషనల్ కూడా ప్లాన్ చేస్తుంది పుష్ప టీం. మొత్తం ఏడు రాష్ట్రాల్లో ప్రీ బుకింగ్స్ మార్కెట్ను భారీగా జరిగేలా స్కెచ్ వేశారు నిర్మాతలు. అక్కడ ప్రమోషనల్ కోసం ప్రముఖులను వాడాలని డిసైడ్ అయ్యారని తెలుస్తుంది. బాలీవుడ్లో కూడా సినిమాపై భారీ అంచనాలే ఉండటంతో అక్కడి స్టార్ హీరోలతో ప్రమోషనల్ చేయించేలా రెడీ అయ్యారు. ఇక స్టార్ క్రికెటర్లతో కూడా ఆస్ట్రేలియా నుంచి ప్రమోషనల్ చేయించాలని అల్లు అర్జున్ ప్లాన్ చేస్తున్నట్లు టాక్. ఇదలా ఉంటే ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ విషయంలో రీసెంట్గా పుష్ప టీం క్లారిటీ ఇచ్చేసింది. ఎప్పుడు ఫినిష్ చేస్తారు ఇంకా అంటూ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్న టైంలో శ్రీలీలతో ఐటమ్ సాంగ్ను కంప్లీట్ చేయించడానికి ఒప్పందం చేసుకున్నారు నిర్మాతలు. ఇప్పటికే సాంగ్ ఆల్మోస్ట్ ఫినిష్ చేశారనే టాక్. చంద్రబోస్ ఈ సాంగ్ను లిరిక్స్ అందించగా తమన్ మ్యూజిక్ ఇస్తున్నట్లు టాక్. ముందు బాలీవుడ్ స్టార్ హీరోయిన్ శ్రద్ధా కపూర్తో ఈ సాంగ్ చేయాలని ప్లాన్ చేసినా ఆమె భారీగా డిమాండ్ చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అందుకే శ్రీలీలతో ఈ సాంగ్ చేశారు. ఇందుకోసం శ్రీలీల రెండు కోట్లు తీసుకుందని, శ్రద్ధ అయితే ఏకంగా ఏడు కోట్ల వరకు డిమాండ్ చేసిందని తెలుస్తుంది. దీనితో మరో ఆలోచన లేకుండా ఆమెకు పక్కన పెట్టేశారు నిర్మాతలు. త్వరలోనే సాంగ్ ప్రోమోని కూడా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పుష్ప టూ ట్రైలర్ మాత్రం నవంబర్ పదిహేడవ తేదీన గ్రాండ్ గా విడుదల చేయబోతున్నారు. ఈ సినిమా ట్రైలర్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు సైతం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. పుష్ప టూ కోసం మాత్రం.